జై సోమనాథ. సోమనాథ శతకంలోని 48వ శతక పద్యం. రచనా తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. అడవులన్నీ తిరిగి ఆశ్రమంబులుగట్ట, అడవులన్నీ తిరిగి ఆశ్రమంబులుగట్ట, ఆ పరవిద్య చదువులొచ్చునెట్ట, తన్ను తా తెలిసి తనలో నగని పెట్ట, తెలియును పరమూల మెరుగు సోమా, తెలియును పరమూల మెరుగు సోమా. తాత్పర్యం: ఓ సోమ, నీ మానవ జన్మలో యోగము చేయవలనని, అందుకు సర్వము వదలుకొని సన్యసించవలనని, అందుకై నిర్జన ప్రాంతమైన అరణ్యములో నివసించవలనని, అలా అడవులు ఊర్లు తిరుగుచూ సన్యాసిని కావలనని భావించినంత మాత్రమున నీకు యోగము సిద్ధించదు, పరవిద్య తెలియదు, జీవుడి తత్వము తొలగి దేవుడి తత్వము ఏర్పడదు. అందుకని నువ్వు భూలోకములో ఉన్నను, ఏ లోకములో ఉన్నను, సంసారములో ఉన్నను, సన్యాసములో ఉన్నను త్యాగము, పట్టుదల అవసరం. ఆ విధంగా నువ్వు ఎక్కడ ఉన్నను, చివరకు సంసారములోనే ఉన్నను దృఢ సంకల్పముతో యోగము సాధించి నిమిత్త తత్వం పొందగలవు. నిశ్చలత్వం, సమత్వం కలిగి నీవెవరో ఆలోచించి నీలోని ఆత్మతత్వ రహస్యమును గ్రహించగలవు. అప్పుడు పరవిద్యా రహస్యం బోధపడుతుంది, పరమాత్మ అను మూలము తెలియగలదు. ఇలా పరతత్వమును గ్రహించి అనుభవానికి తెచ్చుకున్నప్పుడే మానవ ధర్మం నిలుస్తుంది. ఈ విధంగా లేకుండా మిగతా లోకములోని అన్ని విద్యలు వచ్చిననూ లాభం లేదు. కనుక నీ జన్మకు ముఖ్యమైనట్టిది యోగ విద్యనే అని గ్రహించగలవు. జై సోమనాథ.